Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. హెవీ సైజు మూడు ఆవులు, పెద్ద ఆవులు, మీడియం సైజ్ జెర్సీ ఒకటి ఉంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. రేట్లు అడుగుతున్నారు, 60 నుంచి 1.50 వరకు ఉన్నాయి. అన్నమయ్య జిల్లా, నియర్ మొలకలచెరువు దగ్గర పెద్ద సముద్రం. చూడండి, చూపిస్తాను. ఇది కొత్త కాడ రెండో ఈత జెర్సీ. ఇది వచ్చి తొలిసూరుకి 7-7 పాలు వచ్చింది. ఇంకా ఒక 10-15 రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ అంతా బాగుంది. వరుస అంతా 15 లీటర్ల ఎక్స్పెక్టేషన్ రోజు మీద. ఇది పెద్ద సైజ్ అండి, హెవీ సైజు. ఆరు పళ్ళు, కొత్త కాడ రెండో ఈత, ఆరు పళ్ళు దొబ్బింది. ఇది వచ్చి రోజు మీద 20 లీటర్ల కెపాసిటీ. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ అంతా. ఇది ఒక 15-20 రోజులు ఉంటుంది. వరుస అంతా బాగుంది, చూసుకోవచ్చు. వరుస అంతా బాగుంది. ఇది ఒక 15 రోజులు ఉంటుంది. ఇది రోజు మీద 20 లీటర్ల కెపాసిటీ, హెవీ సైజ్ అండి. ఇది ఆరు పళ్ళు కొత్త కడ, ఇది దొబ్బింది అట్లా. ఇది రోజు మీద 24 లీటర్ల కెపాసిటీ. ఇది ఒక వారం టైం ఉంది. చూసుకోవచ్చు, వరుస అంతా బాగుంది. ఇది హెవీ సైజు. ఇది రోజు మీద 30 లీటర్ల కెపాసిటీ. ఇది పెద్ద సైజు ఉంది. ఇది 2 వారాలు వచ్చి ఇంకా 16 రోజులు టైం ఉంది. చూసుకోవచ్చు, వరుస అంతా బాగుంది. ఇది హెవీ సైజు. చూడండి, ప్రస్తుతానికి మూడు హెవీ సైజులు, ఓ జెర్సీ, మీడియం జెర్సీ ఉంది. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. అన్నమయ్య జిల్లా, నియర్ మొలకలచెరువు దగ్గర పెద్ద సముద్రం. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోవచ్చు.